ఈ వీడియోలో మనం సీతారాముల వివాహం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. ఇది ఒక సాధారణ వివాహం కాదు, ఒక ధర్మానికి, భక్తికి, పరిపూర్ణ ప్రేమకు ప్రతీక. ఈ రోజు మనం ఆ అద్భుతమైన కథను తెలుసుకుందాం. జనక మహారాజుకు సంతానం లేకపోవడంతో ఆయన ఒక యాగం నిర్వహిస్తారు. ఆ సమయంలో భూదేవి నుండి ఒక బుజ్జయి బాలిక బయటకు వస్తుంది. జనకుడు ఎంతో ఆనందంతో ఆ చిన్నారిని తన కుమార్తెగా స్వీకరిస్తాడు. ఆమె పేరు సీత. ఈ విషయం వింటే భక్తుల హృదయాలు ఆనందంతో నిండిపోతాయి. సీతాదేవి చిన్నప్పటి నుంచే భగవంతుని విశేష భక్తురాలు. ఆమె ఒకసారి ధనుస్సును చేతితో తాకినప్పుడు అది కదిలిపోయింది. దీన్ని చూసిన జనక మహారాజు అనుకున్నారు, ఈ మహాశివధనుస్సును ఎవరైతే ఎత్తగలరో వాడే నా కుమార్తెకు వరుడు. అందుకే సీతామాత స్వయంవరంలో రాజులకు శివధనుస్సును ఎత్తే పరీక్ష పెట్టారు. విశ్వామిత్ర మహర్షి తీసుకువచ్చిన రాముడు ధనుస్సును కేవలం ఎత్తడమే కాదు, దానిని తాడును కట్టే ప్రయత్నంలో అది విరిగిపోయేలా చేశాడు. ఈ ఘట్టాన్ని చూసిన జనకుడు ఆనందంతో నా కుమార్తెకు ఇతడే నిజమైన వరుడు అని ప్రకటించారు. అందరూ దేవతలు సంతోషంగా ఆశీర్వదించి పవిత్రమైన వివాహాన్ని వైభవంగా జరిపారు. అంతేకాకుండా లక్ష్మణుడు ఊర్మిళను, భరతుడు మండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని వివాహం చేసుకున్నారు. సీతారాముల కళ్యాణం కేవలం ఒక రాజరిక వివాహం కాదు, ఇది సత్యానికి, ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరియు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.